నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. మొన్నటి వరకు కేసీఆర్ కి సంబంధించినటువంటి కొంతమంది బ్యాచ్ వాళ్ళు ఆల్రెడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎవరైతే మా పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయండి, వాళ్ళు అర్హులు కాదు, మా బీఆర్ఎస్ పార్టీని ప్రచారం చేసి మా పార్టీ గుర్తు పైన, మా పార్టీ బీఫామ్ పైన గెలిచి మా పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎమ్మెల్యే లెక్క వ్యవహరిస్తా ఉన్నారు. మా పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ లో నుండి వాళ్ళు పోటీ చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ నుండి మళ్ళా మేము కొత్త అభ్యర్థులను పెట్టి మేము మళ్ళా పోటీ చేపిస్తాము, మళ్ళా మేము గెలుస్తామంటూ కూడా ఇటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు వాళ్ళు కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అయితే మొన్నటిదాకా పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. అంటే అనర్హత వేటు త్వరలో ఇబ్బంది కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, రాహుల్ గాంధీ కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు, రాహుల్ గాంధీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తాడు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన వాతావరణం ఎదురు కావచ్చు అని కూడా పెద్ద ఎత్తున మాట్లాడాను. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే అనర్హతకు సంబంధించినటువంటి వేటు దాదాపు ఒక నెల రోజుల పాటు అది కొంత సద్దుమణిగినటువంటి సిచ్యువేషన్ చూసినాం. ఒక నెల రోజుల పాటు సద్దుమణగడానికి గల కారణం ఏంటంటే ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి బెయిల్. అంటే కవిత పైనే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఫోకస్ పెట్టింది. కవితని బయటికి తీసుకురావడానికి కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్, సంతోష్ రావు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది మాజీ ఎంపీలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసిరు. అంటే కవితను బయటికి తీసుకొచ్చేటందుకు వీళ్ళందరూ కూడా కీలకంగా ప్రయత్నాలు చేసి పోరాటాలు చేసిరు. వీళ్ళందరూ కూడా ఢిల్లీకి పోయినారు, అడ్వకేట్లతో మాట్లాడినారు, కొంత టెన్షన్ వాతావరణం కనిపించింది. అయితే ఇదే నేపథ్యంలో కవితకు సంబంధించినటువంటి బెయిల్ వచ్చిన తర్వాత కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు రిలాక్స్ అయిపోయిండు. సో ఇటు కేసీఆర్ కూడా రిలాక్స్ అయిపోయిండు, కేటీఆర్ రిలాక్స్ అయిపోయిండు, హరీష్ రావు రిలాక్స్ అయిపోయిండు. సో కేటీఆర్ వాళ్ళ కొడుకుని కలవడానికి హాలిడేస్ కోసం సో ఆయన అమెరికా పోయినటువంటి నేపథ్యాన్ని మనం చూసినాం. కానీ ఇప్పుడు హరీష్ రావు పెద్ద ఎత్తున ఎవరైతే పార్టీలు మారినటువంటి నేతలు ఉన్నారో వాళ్ళపైన స్పెషల్ ఫోకస్ పెట్టిండు. వాళ్ళు ఎవరెవరంటే ఫస్ట్ స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి. సో కడియం శ్రీహరి ఈయన గతంలో మాట్లాడినటువంటి మాటలు అందరు కూడా మీరు విన్నారు. కడియం శ్రీహరి చెప్పినటువంటి డైలాగులు ముచ్చట కూడా మీరు విన్నారు. కడియం శ్రీహరి ఏం చెప్పిండు? 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది, 6 నెలల్లో మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పి ఇదే కడియం శ్రీహరి వ్యాఖ్యాన్ని ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే పార్లమెంట్ ఎన్నికలలో కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్య ఆమెకి బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ వస్తే ఆ పార్టీ టికెట్ మళ్ళీ వాపస్ పంపించేసి ఈయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీ టికెట్ వాళ్ళ బిడ్డకి ఇప్పించి ఆయన గెలిచినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం.
ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వచ్చింది. తర్వాత కడియం శ్రీహరి పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే కడియం శ్రీహరి ఏందా సౌండ్, బీఆర్ఎస్ పార్టీ నుండి కడియం శ్రీహరి గెలిచి ఆయనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుండి బీఫామ్ తో గెలిచి, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి ఆయన మళ్ళా ఈ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి కాంగ్రెస్కి ఎట్లా పోతాడు? నిజంగానే ఆయనకు బీఆర్ఎస్ పార్టీ ఇష్టం లేకపోతే పార్టీకి రాజీనామా చేసినట్టే తన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి తను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ తీసుకొని బీఫామ్ తీసుకొని ఈ పార్టీలోకి వెళ్ళి గెలిస్తే అయిపోతుంది కదా, ఇదంతా టెన్షన్ లేదు కదా. మేము మళ్ళీ కొత్త అభ్యర్థిని ఈడ తాటికొండ రాజా నిల్చోబెట్టి అట్లకెళ్ళి కాంగ్రెస్లోకి వెళ్ళి కడియము, ఇట్లకెళ్ళి బీఆర్ఎస్కి తాటికొండ రాజా ఇద్దరు ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేసి ఎవరు గెలుస్తారో అర్థమైపోతుంది కదా అని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. ఇదంతా ఒక డిస్కషన్ నడుస్తుంది. తర్వాత కడియం శ్రీహరితో పాటు తెల్లం వెంకట్రావు అని చెప్పి ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో తెల్లం వెంకట్రావుకి సంబంధించిన విషయంలో కూడా అనర్హత వేటుపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత దానం నాగేందర్ అని చెప్పి దానం నాగేందర్ ఈయన కొద్దిగా ఓవర్ యాక్షన్ తోటి మాట్లాడిండు. దానం నాగేందర్ ఈయన ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అసెంబ్లీలో తను ఏమని మాట్లాడిండు, మీ తాట తీస్తా, మీ తోడక తీస్తా, మీ సంగతి ఏందో చెప్తా, ఏమనుకుంటుర్రా మీరని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పైన ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. ఒకవేళ తెల్లం వెంకట్రావుని వదిలిపెడతారేమో బీఆర్ఎస్ నేతలు, కానీ దానం నాగేందర్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో హరీష్ రావు వదిలిపెట్టేటటువంటి అవకాశం కనబడట్లేదు. హరీష్ రావు మళ్ళీ ఈ రోజు రేపో, ఆయన రేపు సండే కాబట్టి మండే లేదా వెడ్నెస్డే రోజు మళ్ళీ కోర్టుకు పోయేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఒక పిటిషన్ దాఖలు చేసేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈ అనర్హత వేటు విషయంలో మళ్ళీ ఉప ఎన్నికలు కావాలంటూ కూడా హరీష్ రావు మళ్ళీ కోర్టుకు పోయి వీళ్ళందరినీ కూడా ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి బర్తరఫ్ చేయండి, మేము మళ్ళీ పోటీలో మళ్ళీ ఉంటాం, మళ్ళీ ఎన్నికలలో నిల్చుంటాం అంటూ కూడా హరీష్ రావు పిటిషన్ దాఖలు చేయొచ్చు. దానం నాగేందర్ పైన అయితే ఖచ్చితంగా హరీష్ రావు కోపం మీద ఉన్నాడు, కేసీఆర్ కూడా కోపం మీద ఉన్నాడు. ఎందుకంటే కీలకమైనటువంటి పాత్ర పోషించారు ఆయనను గెలిపించడానికి ఖైరతాబాద్ నుండి. అలాంటి దానం నాగేందర్ బీఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్ లో పోయి మళ్ళీ బీఆర్ఎస్ పైన తిరగబడడం అనేది అది కరెక్ట్ కాదనేటటువంటి అంశం పైన కూడా కొంత అంశాలు కొన్ని కొన్ని విమర్శలు వినబడుతున్నాయి. తర్వాత పోచారం శ్రీనివాస్, ఈయన పోచారం శ్రీనివాస్ మీకు తెలుసు. పోచారం శ్రీనివాస్ ఈయన రెడ్డి, ఈయన బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఈయన కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడుగా ఉన్నాడు. కేసీఆర్ కు పెద్దన్నలాగా ఉంటాడు. కేసీఆర్ కుర్చీలో కూర్చుంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా అదే కుర్చీ పక్కన కూర్చోబెడతాడు. అంటే ఇంత మంచిగా చూసుకుంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచి కారు గుర్తులకు వెళ్ళి గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయింది. సో ఇది కూడా కొంత పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఫస్ట్ దానం నాగేందర్ అయితే పోచారం శ్రీనివాస్ రెడ్డి సెకండ్. వీళ్ళిద్దరి పైన కూడా నిఘా పెట్టిరు బీఆర్ఎస్ పార్టీ. ఇద్దరిని కూడా ఓడగొట్టేటటువంటి సిచ్యువేషన్ లో ఉండరు. ఇద్దరి పైన కూడా ఇప్పుడు అనర్హత వేటు పైన ప్రధాన ఫోకస్ పెట్టినారు. తర్వాత కృష్ణమోహన్ అని చెప్పినే గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈ కృష్ణమోహను, ఈయన గద్వాలు.
ఈ కృష్ణమోహన్ ని ఒకవేళ వదిలిపెడితే వదిలిపెట్టచ్చు, అంటే అనర్హత వేటు అందరిపైన వేయమంటారు. కానీ సెలెక్టెడ్ పర్సన్స్ పైన మాత్రం ఇంకా పెద్ద ఎత్తున వీళ్ళు కొన్ని టార్గెట్ చేసే అవకాశం ఉండొచ్చు. అంటే అక్కడ పిటిషన్ మళ్ళీ దాఖలు చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి, ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఈయన పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిండు. అయితే గూడెం మహిపాల్ రెడ్డి అక్కడ ఎవరైతే ముదిరాజు బిడ్డ, వీళ్ళిద్దరు కూడా గతంలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. పటాన్ చెరువు నుండి నీలం మధు ముదిరాజుకి టికెట్ ఇవ్వాలని చెప్పి గతంలో చర్చ నడిచింది. కానీ నీలం ముదిరాజుకి కేటీ రామారావు మోసం చేసిండు, టికెట్ నీకే అని చెప్పి ఆఖరి టైంలో మళ్ళా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికే టికెట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అదే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నేతల నోట్ల మనుబోసి పడేసిండు పాడి. ఆయన ఇలాగే గెలిచిండు, సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో పోయి పడ్డాడు సారు. ఇప్పుడు ఏమైందంటే కేటీఆర్ కు గూడెం మహిపాల్ రెడ్డి సన్నిహితుడు, కేటీఆర్ బినామీ అనే ఒక చర్చ నడుస్తుంది. గూడెం మహిపాల్ రెడ్డి భయంతో, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మా తమ్ముడిని ఎట్లయితే అరెస్ట్ చేసినా నన్ను కూడా అరెస్ట్ చేయవచ్చు, నా దందాలు బయటపడితే, నా గ్రానైట్ బిజినెస్ బయటపడుతుంది, నా చెరువుల కబ్జాలు బయటపడతాయి, నా పార్కులు, నా కబ్జాలు, నా దందాలు, నా సెటిల్మెంట్ అని బయటపడతాయి అనే బాధతోటి ఆయన పెద్ద ఎత్తున ఆయన పార్టీకి రాజీనామా చేసి అధికార పార్టీ కాంగ్రెస్ లోకి దూరిండనే చర్చ కొనసాగుతుంది. కాబట్టి Gudem Mahipal Reddy, Banswada MLA Pocharam Srinivas Reddy, station Ghanpur MLA Kadiyam Srihari, తర్వాత కాలే యాదయ్య, ఆ తర్వాత కేకే కేశవులు అని చెప్పి ఈయన కూడా పోయే అవకాశం ఉండేదంట, కానీ పోలేదు. కానీ నలుగురు పైన ప్రధాన ఫోకస్ పెట్టినారు. ఈ నలుగురు పైన అనర్హత వేటు పడేటటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఒకవేళ వీళ్ళకు ఉన్నటువంటి ఒకటే ఒక ఆప్షన్, వీళ్ళు తిరిగి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో పోతే సేఫ్ జోన్లో ఉంటారు. లేకపోతే వీళ్ళు అదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగితే మాత్రం కోర్టు కనుక సీరియస్ ఉంటే, కోర్టు కనుక ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే అనర్హత వేటు పెడితే మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే 7 నియోజకవర్గాలలో దాదాపు 7 అనుకుంటా, 4, 5, 6, 7 అంటే 7 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ 7 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే so BRS party versus Congress party, మళ్ళీ బీఆర్ఎస్ గెలిచే సిచ్యువేషన్ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు గతంలోనే బీఆర్ఎస్ వెళ్ళి గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళి పోయారు కాబట్టి కొంత ప్రజలు కూడా గుర్రు మీద ఉంటారు, ప్రజలు కూడా కోపం మీద ఉంటారు, మళ్ళీ బీఆర్ఎస్ నే చూజ్ చేసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి వీళ్ళకు ఉన్నదల్లా ఒకే ఆప్షన్, వీళ్ళు సేఫ్ జోన్లో ఉండాలి, వీళ్ళు మళ్ళా పోటీ చేసి మళ్ళా గెలవాలంటే వీళ్ళు మళ్ళా అదే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగే అవకాశం ఉంది. ఒకవేళ కాంగ్రెస్ లోనే ఉంటే రాబోతున్న ఎన్నికలలో కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఎదురుకావచ్చు. ఎందుకంటే ఉప ఎన్నికలు వస్తే ఒకవేళ వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, లేకపోతే గూడెం మహిపాల్ రెడ్డి, దానం నాగేందర్ పోటీ చేస్తే వాళ్ళు ఏమంటారు ఎరికైనా ప్రజలు, మీరు ఇళ్ళనే గెలిచి వాళ్ళకి వేయరు, మిమ్మల్ని ఎవరు పొమ్మన్నారు, మేము ఏ పార్టీ గుర్తు మీద ఓటేసినా మీరు ఏడికి పోయారు అని చెప్పి జనాలు తిట్టే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి అంత ఈజీగా వీళ్ళు మళ్ళీ గెలిచే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. కాబట్టి ఓడిపోతామనేటటువంటి భయంతో అయినా వీళ్ళు రాజీనామా చేసే సిచ్యువేషన్స్ ఉండొచ్చు. కాబట్టి 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళి అవుట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఒకవేళ 7 ఎమ్మెల్యేలు అట్లనే ఉండాలి, కోర్టు నుండి మాకు ఎలాంటి ఇబ్బందులు కావద్దంటే ఏదైతే బీఆర్ఎస్ ఎల్పీ, ఈ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి విలీనం చేసుకోవాలి. అంటే గతంలో 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో దాదాపు 23 మంది కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు గెలుస్తారు. దీంట్లో 12 మందిని కేసీఆర్ కొన్నాడు, 12 మందిని కాంగ్రెస్ నేతలను కొనుక్కొని ఈ సిఎల్పిని విలీనం చేసుకున్నాడు. అంటే ఉప ఎన్నికలు లేకుండా సిఎల్పిని విలీనం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ఎల్పిని కూడా విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకోవాలంటే 39 మంది ఉర్రు. ఈ 39 మందిలో సరే ఒక 8 మందిని పక్కన పెడితే ఇప్పుడు 31 మంది ఉన్నారు. ఈ 31 మందిలో దాదాపు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత కాదన్నా కూడా సుమారు లెక్క వేస్తే ఒక 20 మందినైనా గుంజుకోవాల్సిన అవసరం ఉంటుంది. 20 మందిని కాకుండా 15 నుండి ఓ 16, 18 మందిని దాకా గుంజుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 13, 14 ఉన్నా కూడా వీళ్ళు ప్రతిపక్షంలోకి రారు. వీళ్ళకి ఉప ఎన్నికల రైట్స్ ఉండయి. ఉప ఎన్నికలు రావాలంటే మినిమం 18 మంది కంటే పైనే ఉండాలి. 18 మంది కంటే పైన లేకపోతే 17 మంది కంటే పైన ఉంటేనే వీళ్ళు 18 మంది 17 మంది కంటే పైన ఉంటే వీళ్ళు ఏది ప్రతిపక్షం కిందికి వస్తారు. కాబట్టి అప్పుడు ఉప ఎన్నికలు ఉంటాయి. ఒకవేళ ఈ బీఆర్ఎస్ ఎల్పీని కనుక రేవంత్ రెడ్డి విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండయి, కోర్టుకు పోయినా కూడా వీళ్ళు ఏం చేయలేరు, అసలు కోర్టుకు పోలేరు. కాబట్టి ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తుంది. సో రేవంత్ రెడ్డి టార్గెట్ ఎమ్మెల్యేలను తీసుకోవడము, కేసీఆర్ టార్గెట్ మాత్రం అనర్హత వేటు వేయడము, కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి రాజీనామాలు చేయించి మళ్ళీ ఉప ఎన్నికలు రావడము, ఇదే కేసీఆర్ టార్గెట్ లెక్క కనబడతా ఉంది. సో మొత్తానికి మళ్ళీ కోర్టుకు పోయే అవకాశం కనబడతా ఉంది. హరీష్ రావు ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టాలనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.